క్రీడాకారులు తమ ప్రతిభతో ప్రపంచం దృష్టిని ఆకర్షించాలని హనుమకొండలోని కాకతీయ విశ్వవిద్యాలయం ఇండోర్ స్టేడియంలో జరిగిన పదకొండవ రాష్ట్ర స్థాయి weight lifting championship twenty twenty five twenty six ముగింపు కార్యక్రమంలో మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. ఈ కార్యక్రమంలోని ఆయన క్రీడాకారులకు పతకాలు ప్రదానం చేసి వారిని ఉద్దేశించి మాట్లాడారు. క్రీడాకారులు తమ ఆటను ఆషామాషిగా కాకుండా క్రీడలలో లీనమై ప్రపంచమే తమ వైపు చూసేలా అసాధారణ ప్రతిభ చూపాలని ఆయన సూచించారు. హనుమకొండ జిల్లాకు రాష్ట్రంలో నాలుగవ స్పోర్ట్స్ స్కూల్ను మంజూరు చేసి ఇటీవల ప్రారంభించినట్లు తెలిపారు. క్రీడాకారులకు ప్రోత్సాహం చాలా ముఖ్యమని, తమ యువతలో ప్రతిభను పెంపొందించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. తన క్రికెట్ అనుభవాన్ని పంచుకుంటూ తాము ఆడిన రోజుల్లో సరైన ప్రోత్సాహం లేదని, ప్రోత్సాహం లభించి ఉంటే ఐదారు సార్లు దేశ స్థాయిలో ఆడేవాడినని అన్నారు. ప్రపంచ స్థాయి క్రికెటర్లు వేసే ఇన్ స్వింగ్, అవుట్ స్వింగ్లను చూసి తాను స్ఫూర్తి పొందానని పేర్కొన్నారు.
కోచింగ్ ఇప్పిస్తా ఉన్నాం, అన్ని ఈవెంట్స్ తీసుకుంటున్నాం. సీఎం కప్ లో కూడా ముప్పై ఆరు ఈవెంట్స్ తీసుకుంటున్నాం. ఖచ్చితంగా స్పోర్ట్స్ లో ఒక స్పోర్ట్స్ పర్సన్ గా నేను ఎంత చేయగలుగుతా అనేటువంటి ఖచ్చితంగా పనిచేస్తా ఉన్నాం. మాకు ఆట కనిపించాల, ఈ షోపుట పొద్దు నాకు ఆట కనిపించేవాడు ఎవరైనా ఉంటే వాడిని నా తల మీద ఎక్కించుకొని తిరగడానికి సిద్ధంగా ఉన్నా. మొన్న ఈ మధ్యకాలం ఒక పాప, ఆ ఏ పేరు, నిఖిత, చికిత, చికిత ఒక పాప ఒక మెడల్ తీసుకొచ్చింది. జనరల్ గా ఏ స్పోర్ట్స్ చైర్మన్ గానీ అస్సలు పోరు, ఇక మినిస్టర్ అయితే పోనే పోడు ఏ శంషాబాద్ కి. కానీ ఆ చికిత పాప నిన్ను ఎంకరేజ్ చేయాలని దాదాపు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు పోయి ఒక గంట సేపు ఆ పాప కోసం ఆగి ఆ పాపను అక్కడ సన్మానించడం జరిగింది. ఆ సన్మానం ఆ పాపకు ధైర్యాన్ని ఇచ్చింది. అంకుల్ నేను ఖచ్చితంగా నెక్స్ట్ టైం మళ్ళీ ఎక్కడ గోల్డ్ మెడల్ తీసుకొని వస్తా అంకుల్, నువ్వు వస్తావని అడిగింది. నువ్వు ఎన్ని గోల్డ్ మెడల్ తెస్తా అన్ని నీ దానికి వస్తానమ్మా, తీసుకొస్తా అని చెప్పిన. మీ అందరినీ కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి తీసుకురావాలి వరంగల్ కి కోరుకుంటున్నా. మరి మీరు ఆ ప్రయత్నంలో ఉంటారో లేదో అది మీ ఇష్టం అని తెలియజేసుకుంటూ, సమయాతీతమైంది, నాకు ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయి. మీ అందరూ కూడా best of luck, good luck. And ఇంత మంచి ఇంత మంచి కార్యక్రమాన్ని అందించారు. దీని ఆర్గనైజర్స్ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అండ్ ఇక్కడ ఇంతకుముందు ట్రయల్ బేసిస్ లో కనబరిచినటువంటి ప్లేయర్స్ అంతా కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, నా నుంచి మా చైర్మన్ నుంచి ముఖ్యమంత్రి గారి తరఫు నుంచి అండ్ స్పోర్ట్స్ సెక్షన్ నుంచి మీకు ఎంతనైనా ఎంకరేజ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.